చోటు, లాలా ఇద్దరూ అక్కాతమ్ముళ్ళు. నిద్రపోతున్న తన అక్క దగ్గరకు చోటు వెళ్ళి ఇలా అన్నాడు.
అక్క, అక్క, నిద్రలే. ఇంట్లో అమ్మ లేదు. ఎక్కడికి వెళ్ళింది? నీకేమైనా చెప్పిందా? లేదు చోటు, నాకు తెలీదు. నువ్వు కంగారు పడకు. ఎక్కడికి వెళ్తుంది? ఏ చిలుక అంకుల్ వాళ్ళ ఇంటికో లేకపోతే పింకీ ఆంటీ వాళ్ళ ఇంటికో. నేను వెళ్ళి చూస్తాను
అంటూ బయటకు వచ్చింది అక్క. ఇంతలో అటుగా వెళ్తున్న చిలుక కనిపించింది.
చిలుక అంకుల్, మా అమ్మని కానీ చూసారా మీరు?
ఆ, చూశాను. ఇందాక మీ అమ్మ అడవి వైపుగా వెళుతుంది. ఎందుకు వెళ్తుందో నీకేమైనా చెప్పిందా?
ఏమో అంకుల్, నాకైతే ఏమీ తెలీదు.
ఎక్కడికి వెళ్ళుంటుంది ఈ హల్దీ పక్షి? కాసేపటి తర్వాత వస్తే అదే తెలుస్తుందిలే అంటూ అక్కడి నుండి వెళ్ళిపోయింది చిలుక. కొద్దిసేపటికి హల్దీ తలపైన వెదురు గెడలు పెట్టుకుని ఇంటికి వచ్చింది.
అమ్మా, ఎక్కడికి వెళ్ళావమ్మా? తమ్ముడు ఎంత కంగారు పడ్డాడో తెలుసా? ఒక్క మాటైనా చెప్పాలి కదా. అయినా ఈ వెదురు కర్రలు ఎందుకు తెచ్చావు?
నేను అడవికి ఈ వెదురు కర్రల కోసమే వెళ్ళాను.
కానీ ఎందుకమ్మా ఈ కర్రలు?
ఇప్పుడు కురుస్తున్న వర్షాలకు వాగు పొంగి మన పక్కనున్న గ్రామం మునిగిపోయింది. 2 రోజుల్లో ఆ వరద మనకు కూడా వస్తుందని టీవీలో చెప్పారు. అలా గనక జరిగితే మన ఇల్లు ఖచ్చితంగా మునిగిపోతుంది. అందుకే మనం ఉండడానికి నీటిలో తేలే ఈ ఇల్లు కడుతున్నాను.
ఓ, అయితే సరే అమ్మా, నువ్వు ఇల్లు కడుతూ ఉండు. నేను తమ్ముడు వెళ్ళి ఇంకా కర్రలు తీసుకొస్తాం.
హల్దీ చాలా చక్కగా శ్రద్ధగా ఇల్లు కడుతుంది. ఇంతలో విషయం తెలుసుకోవడానికి చిలుక రాని వచ్చింది. హల్దీ, ఏంటి, ఏం చేస్తున్నావు నువ్వు? నాకేమీ అర్థం కావట్లేదు. ఓ చిలుక అన్నయ్య, రా. నేనేం చేస్తున్నానంటే వెదురు కర్రలతో నీటిపైన తేలే ఇల్లు కడుతున్నాను. ఎందుకంటే మనకి వరద వస్తుందని టీవీలో చెప్పారు. ఆ, వాళ్ళు అలాగే చెప్తారు. అదంతా నిజమా ఏంటి? అయినా ఈ ఇల్లు మాత్రం ములగదని గ్యారంటీ ఏంటి? ఇది వెదురు కర్ర చాలా తేలికగా ఉంటుంది. అందుకే చాలా సులభంగా నీటిపైన తేలుతుంది. తొందరగా నీటిలో కూడా నానదు. అన్నయ్య, అంతేకాదు, మనం ఒక్క వారం రోజులు సరిపడా ఉండడానికి అన్నీ సిద్ధం చేశాను. మాకేమీ వద్దమ్మా ఈ ఇల్లు. నీ పిచ్చ కాకపోతే మన గ్రామానికి వరద రావడమేంటి? ఎప్పుడైనా జరిగిందా అలా? అంటూ అక్కడి నుండి వెళ్ళిపోయింది చిలుక. పిల్లలిద్దరూ చక్కగా వెదురు కర్రలు తెచ్చి వాళ్ళ అమ్మకు ఇచ్చారు.
అమ్మా, నేను కాసేపు బయటకు వెళ్ళి ఆడుకొని వస్తాను
అంటూ లాలా బయటకు వెళ్ళింది. ఇంతలో చిలుక వెళ్ళి ఈ విషయం కాస్త పింకీ పక్షికి చెప్పింది. ఏమిటి, మన గ్రామానికి వరద? ఏమైనా మతిపోయిందా ఏమిటి హల్దీకి? మన గ్రామం ఆ నదికి 2 కిలోమీటర్ల దూరంలో ఉంది అంటూ మాట్లాడుకుంటూ ఉండగా లాలా పక్షి అక్కడకు వచ్చింది. తనతో పింకీ పక్షి ఇలా అంది. లాలా, మీ అమ్మ ఏదో నీటిపైన తేలే ఇల్లు కడుతుందంట. ఇప్పుడే చిలుక నాతో చెప్పింది.
అవును పింకీ ఆంటీ.
మీ అమ్మకు పిచ్చా ఏంటి?
ఆ నది ఎక్కడుంది, మన గ్రామం ఎక్కడుంది, కొంచెం నువ్వైనా చెప్పొచ్చు కదా అంది వెటకారంగా. దానికి లాలాపక్షికి చాలా కోపం వచ్చింది.
ఆంటీ, మీరు మా అమ్మని అలా అంటారేమిటి? మా అమ్మ మా కోసమే కాదు, మిమ్మల్ని కూడా రక్షిస్తానంది.
అబ్బో, మమ్మల్ని ఏమీ రక్షించక్కర్లేదులేమ్మా అంటూ ఇద్దరూ కూడా ఆ లాలా పక్షిని అవమానించి పంపేశారు. పాపం లాలా ఏడ్చుకుంటూ వాళ్ళ అమ్మ దగ్గరకు వెళ్ళింది. లాలా, ఎందుకమ్మా ఏడుస్తున్నావు? అలా ప్రతి విషయానికి ఏడవకూడదు. ఏం జరిగిందో ముందు చెప్పు.
అమ్మా అమ్మా, నువ్వు ఈ ఇల్లు కడుతున్నావని చిలుక అంకుల్, పింకీ ఆంటీ నీకు పిచ్చి పట్టిందంటూ రకరకాలుగా మాట్లాడారమ్మా.
చూడు లాలా, అనేవాళ్ళు అంటూనే ఉంటారు. అవేమీ మనం పట్టించుకోకుండా మన పని మనం చేసుకోవాలి. అప్పుడే మనం అనుకున్నది సాధిస్తాం, జీవితంలో ముందుకు వెళతాం. ఈ ఇంటి అవసరం వచ్చినప్పుడు దాని విలువ వాళ్లకే తెలుస్తుంది. సరే, వర్షం ఎక్కువవుతుంది, మీరు లోపలికి వెళ్ళి పడుకోండి. ఈ ఇల్లు మొత్తం పూర్తి చేసి నేను వస్తాను అంటూ తను ఆ ఇల్లు మొత్తం పూర్తి చేసి దానిలోకి వారం రోజులకి సరిపడా ఆహార పదార్థాలు, వండుకోవడానికి గ్యాస్ స్టవ్తో సహా అన్నీ సిద్ధం చేసింది.
అమ్మా, బయట వర్షం ఎక్కువైనట్లుంది, నాకు భయంగా ఉందమ్మా.
భయమెందుకు చోటు, నేను ముందుగానే అన్ని ఏర్పాట్లు చేశాను కదా. ఇంతలో వర్షాలు బాగా ఎక్కువై క్రమంగా వరద రావడం మొదలైంది. ఆ నీరు కాస్త ఇంట్లోకి కూడా చేరడం మొదలైంది. ఇక హల్దీ తన పిల్లల్ని తీసుకుని నీటిపైన తేలే తన ఇంట్లోకి వెళ్ళింది. అయ్యో పాపం, చిలుక అన్నయ్య ఇల్లు మొత్తం మునిగిపోయింది. పదండి లాలా, మనం వెళ్ళి రక్షిద్దాం అంటూ చిలుక వైపుకు బయలుదేరింది హల్దీ. అది చూసిన చిలుకకు చాలా సిగ్గుగా అనిపించింది. హల్దీ, నన్ను క్షమించు. నువ్వు ఇంత దూరదృష్టితో ఆలోచిస్తున్నావని తెలియక నిన్ను నీ పిల్లలను చాలా అవమానించాను. చిలుక అన్నయ్య, ఇది క్షమాపణలు చెప్పుకునే సమయం కాదు అంటూ తన నీటిపైన తేలే ఇంట్లోకి ఎక్కించుకున్నది హల్దీ. అలా వెళుతూ వెళుతూ దారిలో కనిపించిన పింకీ పక్షిని కూడా రక్షించింది. పింకీ పక్షి కూడా తనని అవమానించినందుకు క్షమించమని అడిగింది. అంతేకాదు, దారిలో కొట్టుకు వస్తున్న ఆ కాకిని కూడా రక్షించాయి.
Please subscribe S&c kidstv.